దేవుడు చెప్పిన మాట చొప్పున ఆయన ఏమని చెప్పి ఉన్నాడు? మత్తయి సువార్త పదో అధ్యాయంలో పదహారో వచనం ప్రకారం జాగ్రత్తగా ఉండవలెనని చెప్పాడు. ముందే చెప్పాడు. ఎందుకు చెప్పాడు? మిమ్మల్ని నేను పాము వలె వివేకంగా, పావురు వలె నిష్కలటంగా జీవించమన్నాడు. ఎందుకని? మిమ్మల్ని నేను తోడేళ్ళ మధ్యలోకి పంపిస్తున్నాను, మనుషుల మధ్య జాగ్రత్త పడుడి అన్నాడు. ఎందుకు? మనుషుల్లో తోడేలు వంటి వారి స్వభావం కలిగి ఉన్నారు కాబట్టే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పినట్లు మీరు గనక విన్నట్లయితే పాము వల్లే వివేకంగా, పావురు వల్లే నిష్కలటంగా అంటే మీరు ఎవరిని అక్కడ బాధపరచాల్సిన అవసరం లేదు, మోసం చేయాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా ప్రమాదం పొంచి ఉంటే ఇప్పటికప్పుడే పాము ఎలా తప్పించుకుంటుందో అలా తప్పించుకోమని చెప్తున్నాడు. ఎందుకు? పన్నెండు మంది శిష్యులను కూడా పిలిచి పన్నెండో ప పదో అధ్యాయం పన్నెండో వచనంలో స్పష్టంగా చెప్పాడండి. ఏమని? ఐదో వచనంలో పదో అధ్యాయం మత్తయి సువార్త, మీరు అన్ని జనుల దారిలోనికి వెళ్ళకుడి అని చెప్పాను. హల్లెలూయా. ఏమని చెప్పారు స్వయంగా ప్రభు యేసుక్రీస్తు వారు? మీరు అన్ని జనుల దారిలోనికి వెళ్ళకుడి. ఎవరు? యేసు ప్రభు వారే స్వయంగా చెప్పారు. ఎందుకు చెప్పారు? ఆయన కూడా అన్ని జనులకి ఎక్కడ కించపరచలేదు, అవమానపరిచే మాటలు చెప్పలేదు. బైబిల్ గ్రంథంలో ఎక్కడన్నా ఒక్క వచనంలో అన్ని జనుల గురించి ఒక్క మాట అన్నా కించపరిచినట్టు కానీ, వాళ్ళని తగ్గించి మాట్లాడినట్టు కానీ ఉంటుందా? దూషించినట్లు కానీ ఎక్కడా లేదు. అన్ని జనుల్ని ఆయన ఏం చెప్పారు? రోగుల నిమిత్తం వచ్చాను, పాపుల నిమిత్తం వచ్చాను తప్ప నేనేమీ నీతిమంతుల నిమిత్తం రాలేదని ఉన్నారు. ఎందుకని ఆ మాట అన్నారు? దేవుడు ఎవరిని దూషించాలని లేదు, ఎవరిని అక్కడ కించపరచాల్సిన అవసరం లేదు. అందుకే మీరు అన్ని జనులు దారిలోనికి వెళ్ళకుడి అన్నారు. ఆ మాటకు అర్థం ఏంటంటే అన్ని జనులు దారిలోకి వెళ్ళకుడి అంటే ఆయన కూడా పాత నిబంధన నుంచి ఆది మధ్య అల్ఫా మగ దేవుడు ఆయనకు తెలీదా? ఆయన ఎలా చెప్పాలో తెలీదా? ఆయన ఎంతో ఓర్పుతో, సహనంతో, ఎంతో సువార్త ప్రకటిస్తూ, స్వస్థతలు చేస్తూ, దెయ్యాలను వెళ్ళకొడుతూ, చనిపోయిన వారిని తిరిగి లేపుతూ ఇవన్నీ కూడా ఎలా చేయగలిగారు? ఆయనకి తెలియక ఎలా పడితే అలా మాట్లాడేసి ఎలా పడితే అలాగా చేయటానికి దేవుడే స్వయంగా అక్కడ అన్ని జనులు దారిలోనికి వెళ్ళకుడి అన్నారు. మనం కూడా సువార్త చెబుతున్నాము అంటే దేవుడి గురించి మాట్లాడుతున్నాము. ఎవరికి పిలుపు తగ్గట్టు వాళ్ళు దేవుడి ప్రకారంగా ఆయన పిలుపుకు లోబడి ముందుకు వెళ్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా దేవుడు స్వయంగా చెప్పాడండి. ఎందుకంటే మీరు అన్ని జనులకి వెళ్ళకుడి అంటే యేసు ప్రభు వారి మాటకి వాక్యానికి మనం లోబడి జీవిస్తే ఎంత బాగుంటుందంటే తన్ను తాను తగ్గించుకున్నవాడు ఏమవుతారు? హెచ్చించబడతారు. తను తాను హెచ్చించుకున్నంతకాలం తగ్గించబడతారు. అందుకే ఎప్పుడూ కూడా మనకు ఆయన ఏమై ఉన్నాడు? సువార్త ప్రకటిస్తున్నారు, స్వస్థత విడుదల చేస్తున్నారు. పన్నెండు మంది శిష్యులు కూడా మీరు కూడా ఆ ప్రకారమే జీవించమని చెప్పి ఉన్నారు. ఎందుకు? ఆయనే ఆ మత్ మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో స్పష్టంగా ఉంటుంది. మీరు మీరు బోధకులుగా అదేవిధంగా అనుకోవద్దు, మీరే త అంటే తండ్రి ఒక్కడే, నేనే తండ్రిని, నేనే గురువునని చెప్పి ఉన్నాడు. ఆయన ఒక్కడే తండ్రి, ఆయన ఒక్కడే గురువు. ఎవరు తండ్రి కాదు, ఎవరు గురువు కాదు. ప్రతి ఒక్కరు కూడా బోధకులు అయినంత మాత్రాన మనం సేవ చేస్తున్నామంటే దేవుడి గురించి చెబుతూ వివరిస్తూ ఆయనే మార్గం, సత్యం, జీవన యోహాను సువార్త పద్నాలుగు ఆరోచన ప్రకారం మనం వెళ్తూ ఉన్నప్పుడు అన్ని జనులు జోలికి వెళ్ళకుడని ఏ రకంగా చెప్పి ఉన్నారు, ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడుకోకుండా, దూషించుకోకుండా తండ్రి రాజ్యము. ఎందుకంటే ఆయన మధ్య మధ్యలో కూడా దేవుడి మాటలు, తండ్రి మాటలు చెబుతూ ఆయన ఎందుకు వచ్చాడో తండ్రి ఆజ్ఞను మీరకుండా ఆయన మాటకి లోబడి ఎక్కడ కూడా సొంతంగా కూడా ఎక్కడ ఆయన పరిచర్య కానీ సువార్త కానీ ప్రకటించడం చేయలేదు. దేవుడు మాటకు లోబడి తండ్రిని అడిగి లాజరు గారిని స్వస్థపరిచి ఆయన లాజరు బయటికి రా అని అప్పుడు కూడా తండ్రిని అడిగి తల ఎత్తి దేవుణ్ణి అడిగినప్పుడే అక్కడ కార్యం జరిగిందండి. మనం కూడా ఎన్ని విషయాలుగా వెళ్తున్నప్పుడు కూడా దేవుడు మాటకు లోబడి ఏ రకంగా మాట్లాడుతున్నాం, ఏ రకంగా ప్రవర్తిస్తున్నామో కూడా మనం కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎందుకు అనంటే ఆయన మధ్య మధ్యలో కూడా చెబుతూ ఇది శాశ్వతం జ జీవితం కాదు, శాశ్వతం రాజ్యం కాదు, పరలోక రాజ్యం శాశ్వత రాజ్యము, నేను త్వరలో మిమ్మల్ని కొనుపోబడుతున్నాను అని తండ్రి నిమిత్తం నేను వచ్చి ఉన్నాను, నా నిమిత్తం నేను ఆయన ఆజ్ఞ ప్రకారం జీవిస్తున్నాను, నడుచుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ మానవుడు అండి. ఆయన ఆయన చేయాలనుకుంటే ఏదన్నా చేయగలడు, ఎలాగన్నా చేయగలడు. కానీ హండ్రెడ్ పర్సెంట్ మానవుడిగా వచ్చినప్పుడు ఏ రకంగా తను సువార్త ప్రకటించారో, స్వస్థతలు చేశారో, విడుదలనిచ్చారో అన్నీ చూసి ఉన్నాం. బైబిల్ లేఖనంలో కూడా ఎక్కడ మతం అనేది లేదు. మతం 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 అనేది మనిషి పెట్టుకున్నదండి, అంతేగాని మనిషి అంటే మనుషులు చేసుకున్నది మతం, అంతేగాని మతమే మనుషుల్ని చేయలే. ఆ మతం అనేది మనుషుల్ని చంపటం ఎంతవరకు న్యాయం? అదేవిధంగా మతం అనేది ఎప్పటికప్పుడు కూడా మనుషులు ఆలోచించుకుంటూ వెళ్ళిపోతున్నారే తప్ప ఎక్కడికక్కడ మనుషులకు విలువిస్తున్నారా? మనిషి మనోభావాలు అంటే వాళ్ళ హృదయాన్ని ఎక్కడ గౌరవిస్తున్నారు? వాళ్ళు ఎటువంటి విషయాలుగా ఎవరి పరంగా వాళ్ళు జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎందుకంటే